ప్రస్తుతం మనతో మాది కార్పొరేషన్ డైరెక్టర్ కంభంపాటి శిరీష గారు ఉన్నారు. మేడం నమస్తే అండి. నిన్న లక్ష్మీ పార్వతి గారు ప్రెస్ మీట్ పెట్టి హత్య రాజకీయాలకి care of address Chandrababu Naidu అని అంటూ కూడా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు సమర్థిస్తారు ఈ వ్యాఖ్యలు?
అసలు ఆ లక్ష్మీ పార్వతి పేరు అందరూ మర్చిపోయి లపాకి అని పిలవడం మొదలెట్టారు. కానీ మా పార్టీ నాకు నేర్పిన సంస్కారం అనేది, క్రమశిక్షణ అనేది ఒకటి ఉంది కాబట్టి నేను లక్ష్మీ పార్వతి అని అంటున్నాను. కానీ ఆ మాట కూడా అనొద్దని ఆమె నోటితో ఆవిడే చెప్పుకుంటుంది, నాకు లపాకి కరెక్ట్ అమ్మా అని చెప్పుకుంటుంది. ఈమె హత్య రాజకీయాల కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరయ్యా అంటే అది లక్ష్మీ పార్వతి. ఎందుకంటే స్టార్టింగ్ దగ్గరకు తీసిన మనిషిని కుటుంబానికి వేరు చేసి, కన్న బిడ్డలకి వేరు చేసి, సొసైటీలో ఆంధ్ర రాష్ట్రానికి ఒక సీఎంగా ఉన్న వ్యక్తిని జనాలందరూ కూడా చీకొట్టేలాగా ఈవిడ చేసి, ఆయనకున్నటువంటి నేము ఫేము మొత్తం నాశనం చేసి ఆయన హత్యకు ప్రేరేపించినటువంటి వ్యక్తి ఏమే. ఒక మాటలో నేను చెప్పాలంటే ఏవిడే హత్య చేసిందని నేను అంటాను. కేర్ ఆఫ్ అడ్రస్ నీకు లక్ష్మీ పార్వతి, నీకేమైనా ధైర్యం ఉంటే డైరెక్ట్గా వచ్చి నాతో డిబేట్ చేయి, నువ్వే చంపేశావు ఎన్టీఆర్ని అని చెప్పి నేను అంటాను. దీనికి లేదు అని నువ్వు చూపించడానికి నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో తీసుకురా. ఇకపోతే ఆవిడ హత్య రాజకీయాల కేర్ ఆఫ్ అడ్రస్ ఉంది కదా, ఎస్, హత్య రాజకీయాల care of address Jaganmohan Reddy and co YCP, అది క్లియర్. ఒక పక్క తండ్రి చనిపోయి ఉంటే శవాన్ని అక్కడ పెట్టి పక్కన సంతకాలు సేకరించి అధికార దాహంతో, అధికార మదంతో, అధికార దాహం, ఆయనకి రాజకీయ కాంక్షతో సంతకాలు సేకరించారు తండ్రి చనిపోతే అక్కడుంటే. వీటిని అంటారమ్మా హత్య రాజకీయాలు అని చెప్పి, శవ రాజకీయాలు అని చెప్పి, శవాల మీద పేలాలు ఏరుకునే బ్యాచ్ అని చెప్పి వీటిని అంటారు. అది తెలుసుకొని మాట్లాడు. నోటికి ఏదో ఒక పదవి ఇచ్చారు కదా, నోటికి వచ్చింది అలా మాట్లాడుతూ కూర్చుంటావంటే ఆల్రెడీ ఇప్పుడు 11 పరిమితం చేసి కూర్చోబెట్టారు మీ నాయకుడిని. ఇక ఆ 11 కూడా లేకుండా చేసుకునే పరిస్థితి వచ్చి రాజకీయ సమాధి కట్టేస్తారు జనాలు, జాగ్రత్త. ఇకపోతే లోకేష్ అన్న గురించి అసలు ఆ లోకేష్ అన్న గురించి మాట్లాడే అర్హత ఏమాత్రం కూడా లేనటువంటి వ్యక్తి లపాకి లక్ష్మీపార్వతి. నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉందమ్మా మా లోకేష్ అన్నకి నీకు, గుర్తుంచుకో. ఒక వ్యక్తి మాట లోకేష్ అన్న పేరు ప్రస్తావించాలన్నా కూడా అర్హత లేనటువంటి వ్యక్తివి నువ్వు. ఇంకా మాట్లాడితే నువ్వు గనక ఇంకొకసారి లోకేష్ అన్న గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే నీకు ఎలాగూ ధైర్యం లేదు, నీ ఇంటికి వచ్చి కొట్టాల్సి వచ్చింది, అది గుర్తుంచుకో. ఇంత దారుణమైన మాటలు అనిపించుకోవద్దు నువ్వు. ఎందుకంటే ఆయన చక్కగా ఈరోజు విద్యాశాఖలోనే పెనుమార్పులు తీసుకొచ్చి mega event, parents and teachers event పెట్టి, అది యాక్చువల్గా ప్రైవేట్ స్కూళ్ళల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో చూస్తాం, కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న పేరెంట్స్కి వాళ్ళ పిల్లలకి ఏం కావాలి, అసలు వాళ్ళ పిల్లల చదువులు ఎలా ఉన్నాయి, టీచర్స్తో ఎలాగ వాళ్ళు మాట్లాడుకోవాలి, టీచర్స్ నుండి వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, గవర్నమెంట్ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళ పిల్లలకి విద్యా ప్రమాణాలు ఎలా మెరుగుపరుచుకోవాలి, లేదా పేరెంటింగ్ ఎలా చేయాలనేది టీచర్స్ నుండి కానివ్వండి, ప్రతిదీ కూడా ఒక అవగాహన కల్పించేటువంటి మెగా ఈవెంట్ పెట్టినటువంటి ఘనత లోకేష్ అన్నది. అలాంటిది కూడా అంటే వీళ్ళు ఎలాగూ పేపర్ కనీసం విషయం తెలుసుకోకపోక పేపర్ చదివే అలవాటు కూడా లేనటువంటి వాళ్ళు. వాళ్ళు ఏ పేపర్ చదువుతారంటే వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి జనాలను తిట్టడానికి ఇచ్చిన పేపర్ తీసుకొచ్చి చదువుతారు మీడియా ముందు. కాబట్టి వీళ్ళకి ఇలాంటి మంచి విషయాల గురించి అవగాహన ఉండదు.
అంటే ఇదే ప్రెస్ మీట్లో ఆవిడ మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ కానీ నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించడంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా పనిచేశారని చెప్పి ఈరోజు ఒక అసమర్థుడికి విద్యాశాఖ మంత్రి పదవి ఇవ్వడం వల్ల వీళ్ళందరి భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయిందని చెప్పేసి కూడా ఇప్పుడు కామెంట్ చేస్తూ ఉన్నారు లోకేష్ గారిని ఉద్దేశించి.
5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని అంధకారంలో పడేసి యువత భవిష్యత్తును అగమ్య గోచరం చేసి యువత భవిష్యత్తును అధపాతాళానికి తొక్కేస్తే ఈరోజు మాకు 164 సీట్లు ఇచ్చి మమ్మల్ని సీట్లో కూర్చోబెట్టారు. లోకేష్ అన్న అదే లోకేష్ అన్న యువగళం పాదయాత్ర చేస్తూ ఉంటే ప్రతి ఒక్క యువత కూడా అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో యువత బాగా చదువుకొనుండి చేసుకోవడానికి ఉద్యోగం లేక చిన్నపాటి పని కూడా లేక వాళ్ళు నానా బాధలు పడుతూ మద్యానికి మందుకి బానిసలైతే అలాంటి వాళ్ళ యువత భవితని కాలరాసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ప్రతి గల్లీలో కూడాను అదేమంటారు గంజాయి విచ్చలవిడిగా సప్లై చేసి పిల్లల జీవితాల్ని కాలరాసినటువంటి కాలకేయుడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి దుర్భర పరిస్థితులలో లోకేష్ అన్న యువగళం పాదయాత్ర చేస్తే పాదయాత్రలో వినూత్నమైనటువంటి స్పందన అనమాట, అనూహ్యమైనటువంటి స్పందనతో యువత, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా యువత ప్రత్యేకంగా వచ్చి వాళ్ళు ఆ రోజు చెప్పారు, మాకు ఇవి కావాలి, ఈ జాబ్స్, మేము ఇలా చదివున్నాము, మేము ఇలా కష్టాలు పడుతున్నాము, మా తల్లిదండ్రులకు మా ఫేస్ చూయించుకోలేకపోతున్నాము, చదివిచ్చారు కష్టపడి కానీ చేసుకోవడానికి ఉద్యోగం లేక మా తల్లిదండ్రులకి ఫేస్ చేయలేకపోతున్నాం అంటే ఆ రోజు మా లోకేష్ అన్న భరోసా ఇచ్చాడు యువతకి, మేము వచ్చాక 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తాం, ఉద్యోగ కల్పన కల్పిస్తాము, యువతకు ఉద్యోగ కల్పన కల్పించడమే లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నాడు. కాబట్టి ఈరోజు పెట్టుబడులు తీసుకురావడం కానీ, పరిశ్రమలు తీసుకురావడం కానీ, ప్రాజెక్ట్స్ ఈ రాష్ట్రాన్ని తీసుకురావడం కానీ, ఇకపోతే ఆఖరికి అమరావతిని ఇప్పుడు నిర్మాణానికి స్టార్ట్ అవడం కానీ, వన్స్ అమరావతి నిర్మాణం స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడికో మా యువత వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలాంటి దిక్కుమాలిన లపాకిలు మీడియా ముందు కూర్చోటానికి కూడా ఒక అవకాశం ఉండదు. ఎందుకంటే మీరు మాట్లాడేది అబద్ధాలు, అసత్యాలు. అప్పుడు ఇక్కడే మా వాళ్ళకి ఇక్కడే ఉద్యోగ కల్పన చేసేటువంటి పనికి ఆయన పూనుకున్నారు, చేస్తున్నారు. మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అది మీరు మర్చిపోవడం కాదు, అసలు మీకు తెలియదు. తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి. యువత ముందు దయచేసి ఇష్టం వచ్చినట్టు లోకేష్ అన్నను మాట్లాడంటే యువత చెప్పు దెబ్బలు కొడతారు, జాగ్రత్త. ఎందుకు అంటే ఏదైనా లక్ష్మీ పార్వతి నువ్వు మాట్లాడాలనుకుంటే మీ గవర్నమెంట్ గతంలో ఏం చేసిందనేది ఒక లిస్టు పట్టుకొని రా. మా గవర్నమెంట్ వచ్చిన 8 నెలల్లో ఏం చేసిందనేది నేను తీసుకొని వస్తాను. నీకు ఆ మాత్రం ధైర్యం ఉంటే, పని చేసిన వాళ్ళకే ధైర్యం ఉంటుంది. పని చేయని వాళ్ళు చాటుగా మీడియాల ముందు కూర్చొని, అది కూడా లైవ్ ఉండదు, మీడియాల ముందు కూర్చొని ఒక వాళ్ళ నాయకులు ఇచ్చిన పేపర్లు చదువుతారు. కానీ పని చేసేవాడు, ప్రజల కోసం కట్టుబడి ఉండేవాడు ప్రజల్లో తిరుగుతారు. కాబట్టే గతంలో ప్రతిపక్షంలో ఉండగా లోకేష్ అన్న కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రజల్లో తిరిగారు, ప్రజలతో ఉన్నారు, ప్రజల్లో మమేకమయ్యారు. కాబట్టి ఈరోజు ఆయన సీఎం అవ్వగలిగారు. ఇటు లోకేష్ అన్న IT minister and educational minister అవ్వగలిగారు. Educational minister especially Lokesh అన్న మీరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను, యువత భవితను మార్చడానికే, యువతని అత్యున్నత అయినటువంటి స్థానంలో ఆంధ్ర రాష్ట్ర యువత బాగు, వాళ్ళ అభివృద్ధిని వాళ్ళ యొక్క ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కానివ్వండి, వాళ్ళ భవిష్యత్తుని అభివృద్ధి బాటలో పెట్టడానికి మాత్రమే లోకేష్ అన్న విద్యాశాఖలో ఎంచుకోవడం జరిగింది. అలాగే IT కానివ్వండి. ఇకపోతే రాష్ట్రంలో ఉన్న స్టూడెంట్స్, చిన్నపిల్లలు, ఈ పాఠశాలలు ఏవైతే పాఠశాల మెరుగుదలకు ఆయన కృషి చేస్తున్నారు, పాఠశాలలో విద్యా ప్రమాణాలు పెంచడానికి కృషి చేస్తున్నారు. ఇవన్నీ మీకు తెలిస్తే కదా ఏదైనా మాట్లాడడానికి. ఒక పేపర్ దొరికింది, వచ్చాం కూర్చాం చదువుకున్నాం అని అంటే కుదరదమ్మా. గతంలో ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచి నువ్వు ఏదో వీణ వాయించుకుంటూ వచ్చి కూర్చొని పాఠాలు చెప్పి మోసం చేసినంత ఈజీ కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసం చేయటం. ఒక్కసారి మీరు మోసం చేశారు కాబట్టి రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టారు. రేపో మాపు రాజకీయ సమాధి కూడా కడతారు, అది గుర్తుంచుకోండి.
అంటే యువత పోరు అనేది చంద్రబాబు నాయుడికి మొదటి హెచ్చరిక అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం కానీ, 2029లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఆయన ధీమా కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి ఎలా ఎలా
అసలు 2029 గురించి ఈయన ఎందుకు మాట్లాడుతున్నారు? గతంలో ఉన్నది ఎవరు? 5 సంవత్సరాలు పరిపాలించింది జగన్మోహన్ రెడ్డే కదా. నువ్వు నిజంగా మంచిగా చేస్తే, యువతకు మంచిగా చేస్తే, లేదు రైతులకు మంచిగా చేస్తే, లేదు మహిళలకు మంచిగా చేస్తే నువ్వు ఉండేవాడు కదా అధికారంలో. మరి గత 5 సంవత్సరాలు ఎవరు పరిపాలించినట్టుగా ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఇప్పుడు వచ్చిన 7-8 నెలల్లో ఎందుకు ఇంత గగ్గోలు పెడుతున్నావు? వెయిట్ చేయి, ఆల్రెడీ నీకు నిర్ణయం చేశారు. నువ్వు చేయటం చేత కాదు, చేతగాని అసమర్థుడు లక్ష్మీ పార్వతి కూడా నేను చెప్తున్నాను, చేత కాని అసమర్థ ముఖ్యమంత్రి ఎవరంటే చరిత్రలో మిగిలిపోయేటువంటి అసమర్థ ముఖ్యమంత్రి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇక నుండి మాట్లాడేప్పుడు కొంచెం అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని 2029లో ఇంకా మళ్ళీ కళలు, పగటి కళలు కనడం మానేయండి. దయ్యాలతో మాట్లాడారు, మాట్లాడారు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పగటి కళలు కంటూ మళ్ళీ 2020 ఎప్పుడో ఉన్న 2029 గురించి ఎందుకు? గత 5 సంవత్సరాలు పరిపాలించిన మీరే, మీరు ఏం చేస్తే ప్రజలు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. లేదు అంటే ఈరోజు ఏ పేరెంట్ కూడా ఒక మీడియా ముందుకి, మీరంతా కూడా మీడియానే, మీడియా ముందుకు వచ్చి మాకు ఇది అన్యాయం జరిగింది కానీ మాకు ఇలా జరిగిందని ఒక్క మీడియా ముందు మాట్లాడడం కానీ, యువత అసహనాన్ని వ్యక్తం చేయడం కానీ, ఏమండి ఏదైనా సరే ఎక్కడైనా సరే యువత తలుచుకుంటే ఏదైనా చేయగలరు. యువత తలుచుకున్నారు, ఉద్యోగస్తులు తలుచుకున్నారు కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, సీఎం అయ్యారు. అదే యువత వీళ్ళని ఒక్క అధోపాతాళానికి తొక్కాలనుకున్నారు కాబట్టి 11 పరిమితం చేశారు. కాబట్టి యువత అందరూ సాటిస్ఫాక్షన్తో ఉన్నారు, హ్యాపీగా. వాళ్ళకుందో క్లారిటీ, వాళ్ళు ఎందుకంటే చదువుకుంటున్నటువంటి వారు, చదువుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ జ్ఞానం ఉంది. ఈ జ్ఞానం లేని అజ్ఞానులతో మనం మాట్లాడడం కూడా వృధా, టైం వేస్ట్, అంతకు మించి ఏం లేదు.